తాజాగా నేను నిన్ననే చెప్పా, పొన్నవోలు సుధాకర్ గారు మన పోసాని కృష్ణమురళి గారి కేసు వాదిస్తున్నారంటే డెఫినెట్గా పొన్నవోలు సుధాకర్ గారు అంటే మన సుత్తివేలు సుధాకర్ గారు ఈ కేసు తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మనోడికి శిక్ష పడిద్ది, జైలుకి వెళ్తాడు, రిమాండ్ విధిస్తారని నేను చెప్పాను. చాలామంది ఏంటంటే దానికి చాలామంది ఒప్పుకున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో మన సుత్తివేలు సుధాకర్ కేసు టేకప్ చేశాడంటే ఖచ్చితంగా ఆ జైలుకి వెళ్తారు అనేటువంటిది వైసీపీలో ఒక ఐరన్ లెగ్ అనేటువంటి వాస్తవ విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి అన్ని కేసుల్లో కూడా సుత్తివేలు సుధాకర్ ఓడిపోతూనే వచ్చాడు. అయితే ఇక్కడ దానికంటే ముఖ్యమైన విషయం అయితే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయ్యారో అతను మాట్లాడినటువంటి వీడియోలు చాలా జుగుప్సాకరంగా ఉంటాయి. న్యాయస్థానం జడ్జి గారి ముందు పెట్టినప్పుడు ఆ లైవ్ రికార్డెడ్ వీడియోస్ కాబట్టి అవి అతను మాట్లాడిన మాటలు ఖచ్చితంగా సమాజాన్ని ప్రభావితం చేసే అంశాల్లోకి, అంటే ఒక చెడుని ప్రభావితం చేయటంలో కీలక పాత్ర పోషిస్తాయి అనేది న్యాయమూర్తి గారు కూడా నమ్ముతారు. నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హామీలు విస్మరించాడు, ఓకే ప్రశ్నించండి, తప్పులేదు. కానీ ఏదో తెలియనటువంటి భాషని ప్రయోగించి అసభ్యకరమైనటువంటిది, అంటే ఒక మాన వ్యక్తిగత హరణానికి పాల్పడుతూ ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదు. నీకు ఎటువంటి డ్యామేజ్ జరగకుండా, నీకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా మనం ప్రశ్నిస్తే ఖచ్చితంగా దాని పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని నేను చెప్పింది ఏంటంటే సుత్తివేలు సుధాకర్ గారు అంటే పొన్నవోలు సుధాకర్ గారు ఈ కేసు వాదించడం వల్ల ఓడిపోలే, ఆధారాలు బలంగా ఉన్నాయి. ఎందుకంటే పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి ప్రతి వీడియో వీడియో రికార్డెడ్గా ఉంది కాబట్టి ఆ వీడియో బేస్ చేసి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా న్యాయ న్యాయమూర్తి గారు కూడా ఆ సీట్కు పరిమితమైనప్పటికీ దాన్ని ఆలోచించుకొని సమాజానికి ఇది పనికొస్తా లేదా తెలుసుకొని నిర్ణయం తీసుకోవటంలో న్యాయమూర్తి గారు కీలక పాత్ర పోషిస్తారు. ఇక తాజాగా పోసాని కృష్ణమురళికి అరెస్ట్ అయిపోయి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన తర్వాత కొంతమంది ప్రముఖులు మాట్లాడుతున్నారు, తిడితే కేసు పెడతారా, అరెస్ట్ చేపిస్తారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అందులో మాజీ ఐఏఎస్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ గారు కూడా, జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంటుంది అంటున్నారు. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఎవరి మీద ఉంటుంది? ఒక ప్రజాప్రతినిధి సరిగ్గా పనిచేయకపోతే అతను అతని మీద వ్యతిరేకపరిచే అధికారం మనకు ఉంటుంది. అలాగే ఒక అధికారి సరిగ్గా పనిచేయకపోతే అతని మీద నిరసన చేసేటువంటి అధికారం మనకు ఉంటుంది. ఒక అధికారి పొల్యూట్ అయితే అతని గురించి మనం ప్రశ్నించేటువంటి అధికారం ఉంటుంది. కానీ అధికారి భార్యలతోనూ, అధికారి పిల్లలతోనూ, అధికారుల భార్యల వాళ్ళ యొక్క జీవన లైఫ్ స్టైల్ గురించి మనం మాట్లాడేటువంటి అర్హత మనకు ఉండదనుకుంటాను. ఐఏఎస్ ఆఫీసర్ గారు చెప్పినా ఓకే, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడంలో తప్పు లేదు. ఒక ఎందుకంటే ఒకవేళ మాజీ ముఖ్యమంత్రి గారు సరిగ్గా పనిచేయలేదు అని అనుకొని తిడితే తిట్టుండొచ్చు. అది తిట్టడం అంటే మన బాధను వ్యక్తపరచడం వేరు. సపోజ్గా చెప్పాలంటే ఈ మధ్య ఎవరో ఒక వీడియో, వైసీపీ వాళ్ళు ఒక వీడియో వేశారు, బాగా ఎక్స్పో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటి, పథకాలు అమలు చేస్తాడని ఓటేసాము, సరే ఈ లోపల పుట్టుకుని పోతే ఏంది పొజిషన్, సరే అది అది వ్యతిరేకత కావచ్చు, మరే ఇతర కారణం కావచ్చు, దాన్ని మనం ఏం కాదంటలేదు. కానీ ఇటువంటి టైప్లో వెళ్ళిన దాన్ని ఎక్కడా కూడా ఎవరు ఏ నాయకుడు దాన్ని ఖండించడానికి లేదు. ఆమెను అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, ప్రకటన స్వేచ్ఛని అడ్డుకున్నట్టే అవుతుంది. కానీ పోసాని కృష్ణమురళి మాట్లాడినటువంటి మాటలు, భార్యని, పిల్లల్ని, వాళ్ళ కారణ వాళ్ళ పిల్లల పుట్టుక కారణాల గురించి మాట్లాడినటువంటి మాటలు, అంటే ఆడవాళ్ళు మొన్న ఒక వీడియో మాట్లాడాడు, pawankalyan గారి ఇంట్లో వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడాడు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ ఇంట్లో పని వాళ్ళతోటి అంటే ఏంటి అసలు ఇట్లాంటి చెత్త మాటలు మాట్లాడినటువంటి వ్యక్తులని గౌరవించాలా? వాళ్ళకి వాళ్ళని చట్ట ప్రకారం కోర్టులో వేసి వాళ్ళ మీద పరువు నష్ట దావా కేసు వేయాలా? ఎన్ని ఎన్ని కేసులు నమోదు చేయాలి? ఈ రకంగా ఒక్కొక్కటి మీద పరువు నష్ట దావా కేసు వేయాలంటే ఎన్ని రోజులు పరువు నష్ట దావా కేసులు వేయాలి? ఎంతమందిని కోర్టుకు తీసుకెళ్ళాలి? ఎంతమంది వాళ్ళ దగ్గర నుంచి? అంటే నా భార్యని అవమానపరిస్తే నేను ఒక మనిషిగా ఉండి ఉప్పు కారం తింటూ నేను ఒక మనిషిగా ఉండి ఓకే న్యాయస్థానానికి వెళ్దాం, న్యాయస్థానంలో ఫైట్ చేద్దాం, న్యాయస్థానంలో కాంపోజిషన్ కావాలి, ఆ వ్యక్తి ఎదుటి వ్యక్తి నుంచి నాకు అతని నుంచి కాంపోజిషన్ కావాలి, ఎందుకంటే నా భార్యని తిట్టాడు కాబట్టి కాంపోజిషన్ ఇవ్వండి అని చెప్పేసి మనం ఫైట్ చేస్తామా? అంటే ఈ ఈ రకమైనటువంటి ధోరణి అందరూ అమలు చేస్తే భారతదేశంలో న్యాయస్థానంలో కేసులు పరిష్కారం చేసుకోవటానికి వీధికి ఒక కోర్టు కావాల్సి వస్తుంది. బజారుకి బజార్లో రోజు ఒక ఒక చిన్న పల్లెటూరులో కూడా రోజుకు నాలుగైదు కేసులు నమోదవుతాయి. మరి వీటన్నిటిని విచారణ చేయాలంటే న్యాయస్థానానికి ఎన్ని రోజులు పడుతుంది అని నాకు అర్థం కావట్లా. ఇప్పుడు అతను మాట్లాడినటువంటి వీడియోలు ఎవరైనా చూస్తే ఏంటి ఇలాంటి వాడిని కూడా మనం సపోర్ట్ చేస్తామా, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని కూడా మనం వదిలేస్తామా? అంటే ఇప్పుడు వాళ్ళ మీద నాకు నా భార్య నా భార్యకి నాకు నేను బయటికి వెళ్ళినప్పుడు నా భార్య ఎవరితోటో అక్రమ సంబంధం పెట్టుకుందని చెప్పి పలానా పోసాని కృష్ణమురళి వాదించి చెప్పాడు కాబట్టి అది తప్పు, కాబట్టి నాకు అతని దగ్గర నుంచి కాంపోజిషన్ కావాలి అని చెప్పేసి కేసు వేస్తారా? జరుగుతుంది అది? అసలు ఎవరైనా ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎవరైనా చేశాడా అది?
మీరు ఏదైనా ఒక ఆరోపణ, ఇప్పుడు పవన్ pawankalyan గారు ప్యాకేజ్ తీసుకుంటున్నారు అంటున్నారు, ప్రత్యక్షంగా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఓకే రెండు వందల యాభై కోట్లు చంద్రబాబు నాయుడు దగ్గర ప pawankalyan ప్యాకేజ్ తీసుకున్నారంటే డెఫినెట్గా pawankalyan గారు జగన్మోహన్ రెడ్డి మీద పరువు నష్ట దావా కేసు వేస్తాడు. అది అది వేరు, ఆ లెవెల్ వేరు. అట్లా కాకుండా ఇలా వ్యక్తిగతమైనటువంటి హరణానికి పాల్పడినప్పుడు దీని మీద పరువు నష్ట దావా వేసి కాంపోజిషన్ తీసుకోమని చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు అది సాధ్యపడేటువంటి అంశమేనా? అంటే ఇలాంటివి అంటే మన దాకా రాదు కదా, మన గురించి ఎవరు మాట్లాడరు కదా, మన కుటుంబం గురించి ఎవరు మాట్లాడకూడదు కదా అని ఆలోచన చేయటం అనేది మాజీ ఐఏఎస్ ఆఫీసర్ గారు మీరు కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఒకసారి పోసాని కృష్ణమురళి గారి వీడియోలు చూడండి. చూసిన తర్వాత ఓకే వీటిని పరువు నష్ట దావా కేసులో పెట్టగలిగే వీడియోలైనా అవునా అనేది మనం మాట్లాడాలి. ఇప్పుడు pawankalyan గారు నా తల్లిని తిట్టాడు పోసాని కృష్ణమురళి, కాబట్టి పోసాని కృష్ణమురళి నాకు మరణం నష్టపరిహారం కట్టించమని చెప్పేసి కోర్టుకు ఎక్కుతాడా? ఈ రకంగా కోర్టుకు ఎక్కాలనేటువంటి చట్ట చట్టంలో ఉంటుందా? అట్లా అంటే రేపు నాకు వేరే వాళ్ళ మీద ఒకడు నన్ను తిట్టాడు, నాకు నాకు కోపం ఉంది, అందుకే ఒకే ఒక వాడిని చావు బాధాను, సో నష్టపరిహారం కట్టేస్తానని కట్టేస్తే ఏ ఎవడికి వాడు వ్యక్తిగతంగా అలా వెళ్ళిపోతే ఎవరి భవిష్యత్తు ఏమవుతుంది అనేటువంటిది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. ఈరోజు మీరు చూసుకుంటే చాలా చోట్ల కేవలం జగన్మోహన్ రెడ్డి అధికారం ఉంది మనకి, ఎవరైతే మన మీద ఎక్కువగా ఫోర్స్గా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా అనగదొక్కాలి, అందుకు ఒక చెత్త స్క్రాప్ బ్యాచ్ కావాలి, ఒక రోడ్డు సైడ్ కంటే దారుణంగా బూతులు మాట్లాడగలిగే వాళ్ళు, విచక్షణారహిత జ్ఞానాన్ని కోల్పోయి మాట్లాడగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వ్యక్తులు చే వాళ్ళని డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఏదో మరికొన్ని లబ్ధి చేకూర్చి తాయిలాలు ఇచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసి వాళ్ళ చేత అసభ్యకరంగా మాట్లాడించటం అనేటువంటిది ఒక లక్ష్యంగా పెట్టుకొని పనిచేశాడు. ఆ ఆ కోవాల నుంచి వచ్చిన వాళ్ళే శ్రీరెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, లేకపోతే బోరుగడ్డ అనిల్ కావచ్చు, మరి లేకపోతే చెప్పుకుంటా పోతే పోసాని కృష్ణమురళి కావచ్చు, ఇంకా చాలామంది. ఆఖరికి దరిద్రం ఏంటంటే మహిళలు కూడా ఎవరైతే వీధి కుళాయిల కాడ తగులాడుకున్నటువంటి మహిళలను కూడా ప్రోత్సహించేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక లేడీ, మొన్న ఒక లేడీ వచ్చింది, ఆమె ఇది డాన్సులు రికార్డింగ్ డాన్సులు చేసుకునే చేత కూడా ప్రెస్ మీట్లు పెట్టేసి వంగలపూడి అనిత గారిని వాళ్ళని తిట్టించడం మొదలుపెట్టారు. అంటే ఇలాంటి ఇలాంటి వ్యక్తుల్ని ఎందుకు పెంచి పోషించింది వైసీపీ? వీళ్ళ వెనకాల ఉన్నది వందకి వంద శాతం జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు బాగా డెవలప్మెంట్ చేస్తే, డిబిడి ద్వారా ప్రజలకు డబ్బులు వేస్తే ప్రజలు సంతృప్తికరంగా ఉంటే ఈ చెత్త స్క్రాప్నంతా ఎందుకు పెంచి పోషించాడు? వీళ్ళందరికీ కూడా ఫెసిలిటీస్ ఏమాత్రం ప్రొవైడ్ చేశాడు, వాడి స్థాయిని బట్టి ఇచ్చేశాడు. రాయ ఇప్పుడు పోసాని కృష్ణమురళికి రాయదుర్గంలోనే My home అపార్ట్మెంట్లో, భూజా అపార్ట్మెంట్లో ఒక అపార్ట్మెంట్ ఇచ్చేసాడు. ఇట్లా అందరికీ తాయిలాలు ఇచ్చడం జరిగింది. ఈ తాయిలాలు ఎందుకు ఇచ్చాడు, ఎందుకు ప్రోత్సహించాడు? ఉద్దేశపూర్వకంగానే ఇదంతా. అంటే ఏదో పొరపాటున ప్రెస్ మీట్ మాట్లాడతా పొరపాటున ఒక మాట దొర్లి మాట్లాడటం వేరు, ఉద్దేశపూర్వకంగానే ఒక స్క్రిప్ట్ని అమలు చేయటం కోసం పనిచేయటం వేరు. అలా పనిచేసి వాళ్ళ భార్యలని, వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ పిల్లలని అలా అవమానపరిచినప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద అవసరమైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి మైండ్ సెట్ ఉన్నోడైతే ఖచ్చితంగా పోసాని కృష్ణ మురళి ఇంటి మీదకి మనుషులు పంపించి కొట్టి వాడు ఫర్నిచర్ ధ్వంసం చేసి వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ అయినా తీసుకుంటారు. కానీ ఇక్కడ చట్ట ప్రకారం అతన్ని కోర్టు ముందు నిలబెట్టి, న్యాయస్థానం ముందు నిలబెట్టి, జడ్జి గారి ముందు నిలబెట్టినప్పుడు జడ్జి గారు ఆ లైవ్ రికార్డెడ్ వీడియోలు చూసినప్పుడు ఓకే డెఫినెట్గా ఇది తప్పు చేశాడు అని డిసైడ్ అయ్యాడు కాబట్టి పద్నాలుగు రోజులు కోర్టు రిమాండ్ విధించింది. సో న్యాయస్థానంలోకి రిజిస్ట్రేటరీకి అలాగే మీరు అడ్మినిస్ట్రేషన్కి అసలు ఎట్లాగా మీరు పొంతన పెట్టుకుంటారు? జ్యుడిషియరీకి సంబంధం లేదు కదా. సో మీ సెక్షన్ మీ సెక్షన్లో ఆలోచించుకొని మేము ఇలా వెళ్తే బాగుండు అనేటువంటి సలహాలు ఇస్తే ఆ పెయిన్ అనుభవించిన వాళ్ళకి తెలుసు. వాళ్ళ భార్యని, వాళ్ళ పిల్లలని, వాళ్ళని విచక్షణారహితంగా మాట్లాడినప్పుడు ఆ పెయిన్ అనుభవించినటువంటి వాళ్ళకు తెలుసు. నాయకులైతే మన ఇష్టానుసారంగా తిడతామా, నోరు బారేసుకుంటామా? ఓకే, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడండి, లోకేష్ గురించి మాట్లాడండి, pawankalyan గురించి మాట్లాడండి, ఆయన పనిలో ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడండి, లేకపోతే ఇంకా ఏదైనా ఆయన ఒకవేళ మీరు ఇంకా ఆయన ఏదైనా కొంచెం లిమిట్ దాటిపోతే ఆయన నడవడిక గురించి మాట్లాడండి, తప్పు లేదు. కానీ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ గురించి, వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మీరు మాట్లాడే అధికారం ఎవరు ఇచ్చారు? ఇవన్నీ ఎవరు మాట్లాడమని చెప్పారు? కాబట్టి ఎవరి లిమిట్స్ అనేవి వాళ్ళు దాటినప్పుడు ఖచ్చితంగా కొంతమందికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అయితే వాళ్ళ ఇళ్ళ మీదకి జేసీబీలు పంపిస్తారు, అరెస్ట్ చేస్తారు, లోపల పెడతారు, అర్ధరాత్రి పూట పోలీసులు వస్తారు, లిఫ్ట్ చేస్తారు. ఈరోజు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అనే జగన్మోహన్ రెడ్డి గారు గొంతు చించుకుని నడుస్తున్నారు. గత ఐదేళ్ళు ప్రజాస్వామ్యాన్ని ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితుల్లో మీరు అమలు చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గత నలభై ఏళ్ళ నుంచి పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి ఆయన తిడితే పడతాడు, ఆయన పెద్ద పట్టించుకోడు, మళ్ళీ రేపు పొగిడితే రాజకీయాల్లో రాణించుకుంటాడనేటువంటి మాటలు అనేటువంటి ధోరణిలో మాట్లాడారు. కానీ ఇప్పుడు వచ్చే యంగ్స్టర్స్ అలా ఉండరు. ఎందుకు తిట్టాలి? రాజకీయాల్లోకి వచ్చాం, సేవ చేశాం, నచ్చకపోతే చెప్పండి. మా ఇళ్లల్లో మా పర్సనల్, మా భార్యల్ని, మా పిల్లల గురించి మాట్లాడేటువంటి అధికారం మీకు ఎవరు ఇచ్చారు? సో కాబట్టి నీతులు చెప్పడానికి చాలా బాగుంటుంది, కానీ ఆ పెయిన్ అనుభవించిన వాడికి ఆ బాధ ఏంటో తెలుస్తుంది.